NDSA, National Dam Safety Authority అన్నది 2022లో ఎస్టాబ్లిష్ చేయబడింది. సెక్షన్ 8(1)(a) act ప్రకారం చేసినటువంటి ఈ NDSA, National Dam Safety Authority key functions ఏందనేసి అంటే డ్యామ్ పాలసీస్, తర్వాత డ్యామ్ గైడ్ లైన్స్, తర్వాత డ్యామ్ సేఫ్టీ రెగ్యులేషన్స్, తర్వాత డ్యామ్ సేఫ్టీ ఆపరేషన్స్, వీటన్నిటి గురించి సంబంధించినంత మెయిన్ సాలియంట్ ఫీచర్స్ అన్నట్టు. National Council for Dam Safety, NCDS ఉంటుంది. దానికి సంబంధించిన సెక్రటేరియల్ వర్క్స్ కూడా వీళ్ళే చేసుకోవాలన్నట్టు. స్టేట్స్లో కూడా మనకి ప్రతి స్టేట్లో కూడా స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీస్ ఉంటాయి అన్నట్టు. ఈ ఎస్డిఓస్ ఎవరైతే ఉంటారో, స్టేట్ డ్యామ్ సేఫ్టీస్ ఉంటారో, ఈ ఎస్డిఎస్కి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది వీళ్ళు ఏం చేస్తారనేసి అంటే కోఆర్డినేషన్ ఏజెన్సీ, అంటే స్టేట్స్ అన్నిటితో కోఆర్డినేట్ చేసుకోండి, నేషనల్ లెవెల్లో వీళ్ళు చూసుకుంటారు అన్నట్టు. స్పెసిఫైడ్ డ్యామ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే మనకి నేషనల్ ప్రాజెక్ట్స్ కింద చెప్పినాయి కానీ స్పెసిఫైడ్ డ్యామ్స్ ఏదైతే ఉంటాయో, ఈ డ్యామ్స్ అన్నిటి కూడా సంవత్సరానికి 2 సార్లు ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. చేసుకొని ఈ సేఫ్టీ ఉన్నాయా లేవా, దానికి ఏమైనా రెగ్యులేషన్ తీసుకోవాలా. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము, తర్వాత నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్స్ కింద తీసుకుంటున్నాం అన్నట్టు. మనకి ఇటు తెలంగాణ కాళేశ్వరం తీసుకోండి, కావేరీ తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, పంజాబ్లో తీసుకోండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ వీటన్నిటి కూడా ఏమవుతుంది సార్ అంటే కన్స్ట్రక్షన్, మెయింటెనెన్స్ ఇవన్నీ పక్కన పెడితే మనకి విద్రోహ చర్యలు జరిగే ఆస్కారం కూడా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో డ్యామ్ సేఫ్టీలో మనకి హైడ్రాలజికల్ సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి, క్వాలిటీ సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి, at the same time terrorism, వేరే ఫారెన్ ఏజెన్సీస్ వాటికి సంబంధించిన డిస్ట్రక్షన్ చేసే ఇష్యూస్ కూడా ఉంటాయి. సో అందుకోసం అని దీని ప్రాముఖ్యత వచ్చింది అంతర్గతంగా, తర్వాత ప్రపంచవ్యాప్తంగా, తర్వాత జియోగ్రఫికల్గా, హైడ్రాలజికల్గా వచ్చే ఇష్యూస్ వీటన్నింటినీ చూసుకోవాలి కాబట్టి ఈ NDSA అన్నది ప్రాముఖ్యత వచ్చింది. కాబట్టి ఎన్డిఎస్ఏని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అన్నట్టు.